హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మాఘ పౌర్ణమి రోజు ద్వాదశి పౌర్ణమి పూజ అనేది మొదలు పెట్టుకున్నాను. ఇంకా నేను ఏ విధంగా ఈ పూజ చేశాను అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ద్వాదశి పౌర్ణమి పూజ అంటే ఏంటి అని అనుకుంటున్నారా? ద్వాదశి పౌర్ణమి పూజ అంటే మనము మాఘ పౌర్ణమి రోజు మొదలు పెట్టుకొని పుష్పమాసంలో వచ్చే పౌర్ణమి వరకు ఈ 12 పౌర్ణాలను ద్వాదశి పౌర్ణాలు, ద్వాదశి పౌర్ణాలు అంటే 12 పౌర్ణాలలో అమ్మవారిని పూజించాలి. మనం ప్రతి పౌర్ణానికి అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేసుకుంటాము. లలిత సహస్రనామం చదువుకుంటాం, వెన్నెల పారాయణం చేస్తాం కదా. అదేవిధంగా ఈ పూజ అండి అంటే మాఘ పౌర్ణమి రోజు మొదలు పెట్టుకొని పుష్ప పౌర్ణమి వరకు ఈ 12 పౌర్ణాలు అమ్మవారికి ఆరాధన అనేది చేసుకోవాలి. అంటే 12 పౌర్ణాలలో మనం 12 రకాలు అంటే ఒక్కొక్క పౌర్ణానికి ఒక్కొక్క రకమైన పుష్పాలతో అమ్మవారిని పూజించాలి. అదేవిధంగా ఒక్కొక్క పౌర్ణానికి ఒక్కొక్క ప్రసాదం అనేది నివేదన చేయాలి. ఒక్కొక్క పండు అంటే ఒక్కొక్క పండు ఒక్కొక్క రకం పండును అమ్మవారికి నివేదన అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం 12 పౌర్ణాలు చేయాలి. ఇప్పుడు మాఘ పౌర్ణమిలో నేను మొదలు పెట్టుకున్నాను కదా. మాఘ పౌర్ణానికి వచ్చేసి చామంతి పూలతో అమ్మవారికి అర్చన చేసుకోవాలి. క్షీరన్నము నైవేద్యంగా పెట్టాలి. పండు వచ్చేసి అరటి పండ్లు నివేదన చేయాలి. ఈ విధంగా అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ పాల్గొన పౌర్ణమి వస్తుంది కదా. పాల్గొన పౌర్ణానికి అమ్మవారికి గులాబీ పూలతో అర్చన చేసుకోవాలి. కదంబం నైవేద్యంగా పెట్టాలి. పండు వచ్చేసి దానిమ్మ పండు నివేదన చేయాలి. ఇలా మనము ప్రతి పౌర్ణానికి ఒక్కొక్క రకము పుష్పాలతో అర్చన చేసుకొని ఒక్కొక్క రకం నైవేద్యంగా పెట్టి ఒక్కొక్క రకం పండు కూడా నివేదన చేయాలి. ఇలా మనం 12 పౌర్ణాలు చేయాలి. మాఘ పౌర్ణమి నుండి ప్రతి మాసంలో పౌర్ణానికి పూజ అనేది చేసుకొని పుష్పమాసంలో ఆఖరి పౌర్ణమి కదా, అప్పుడు మనం ఎన్ని రకాల పుష్పాలు దొరికితే అన్ని రకాల పుష్పాలతో అమ్మను అర్చించి ఎన్ని రకాల పండ్లు దొరికితే అన్ని రకాల పండ్లు నివేదన చేయొచ్చు. ఇంకా మనం ఎన్ని రకాల నైవేద్యాలైనా వండి పెట్టవచ్చు. అంటే పప్పు, అన్నం, పులిహోర ఇలా అన్ని రకాలు. అంటే ఇప్పుడు మనం ఒక్కొక్క రకము నైవేద్యం పెట్టాం కదా, అవన్నీ చేసి కూడా మహా నైవేద్యంగా పుష్పమాసంలో పెట్టాలి. ఈ విధంగా మనం 12 పౌర్ణాలు అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. అయితే ఈ పూజ ఏ విధంగా చేయాలి, ఏ నియమాలు పాటించాలి, అన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనం అన్ని పూజల్లాగానే సూర్యోదయం కంటే పౌర్ణమి రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రంగా చేసుకొని గడపకు పసుపు రాసుకొని గడపను పూజించి వాకిట్లో చక్కగా ముగ్గులు అనేది పెట్టుకొని ఇంకా ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం ఉండలేని వారు, ఆరోగ్యం సహకరించని వారు పాలు పండ్లు తీసుకోవచ్చు. ఏదైనా టిఫిన్ కూడా చేసుకోవచ్చు, అంటే తినొచ్చు. ఈ విధంగా ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం ఎప్పుడైనా మనకు పౌర్ణమి గడియలు సాయంకాలం ఉన్నప్పుడే మనం ఈ పూజ అనేది చేసుకోవాలి. మనం పౌర్ణమి అంటేనే సాయంకాలము పూజ చేసుకుంటాం కదా, ఆ విధంగా సాయంకాలమే మనము మళ్ళీ స్నానం చేసి ఇంకా మనకి ఏ అమ్మవారి ఇష్టమైతే ఆ అమ్మవారి రూపాన్ని పెట్టుకోవచ్చు. త్రిశక్తి రూపం అంటే దుర్గాగా, లలితమ్మగా, సరస్వతీదేవిగా, లక్ష్మీదేవిగా మీకు ఏ అమ్మవారి ఇష్టమైతే ఆ అమ్మవారి రూపాన్ని పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మనం పూజా మందిరంలో అయినా ఈ పూజ చేసుకోవచ్చు. సపరేట్ పీఠం పెట్టుకొని అయినా పూజ అనేది చేసుకోవచ్చు. సపరేట్ పీఠం పెట్టుకొని మీకు కలశం ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకొని పూజ చేసుకోవాలనుకుంటే కలశం పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా లేదు మేము పూజా మందిరంలో చేసుకుంటామంటే పూజా మందిరంలోనే సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మళ్ళీ చక్కగా స్నానం చేసి, తల స్నానం వద్దండి, ఒంటి స్నానం చేసుకొని ఇంకా మనం నైవేద్యంగా ఆ నెల ఏ నైవేద్యం పెట్టాలో ఆ నైవేద్యము వండుకొని ఆ రకమైన పుష్పాలు సేకరించుకొని ఆ నెలకు సంబంధించిన పండును తీసుకొచ్చుకొని ఇంకా అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం 12 నెలలు చేయాలి. బ్రహ్మచర్యం పాటించవలసి ఉంటుంది. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు నేలపైన పండుకోవచ్చు, లేదంటే ఉతికిన బెడ్షీట్ వేసుకొని పండుకోవచ్చు అండి. అంతే, ఈ నియమాలు అయితే పాటించాలి. ఈ విధంగా మనము పూజ అనేది చేసుకోవాలి. ఇంకా నేనైతే ఈ మాఘ పౌర్ణానికి అయితే మొదలు పెట్టుకున్నాను. నేను చాలా రోజుల నుండి అయితే ఈ పూజ చేసుకోవాలనుకున్నాను, కానీ ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వచ్చి నేనైతే ఈ పూజను మొదలు పెట్టలేకపోయాను. నాకు ఒక గురువు గారి వీడియో చూసినప్పటి నుండి ఈ పూజ చేయాలి అనిపించింది. మనం ప్రతి పౌర్ణానికైతే అమ్మవారికి పూజ చేసుకుంటాం కదా, అదేవిధంగా ఒక్కొక్క నెలకు ఒక్కొక్క రకం పువ్వులు తీసుకొచ్చుకొని ఒక్కొక్క రకం పండ్లు తీసుకొచ్చుకొని అమ్మను ఆరాధించడమే చాలా సింపుల్ అయిన పూజ అండి. కానీ ప్రతిఫలం అనేది చాలా బాగుంటుందని నేనైతే తెలుసుకున్నాను. చాలామంది కూడా ఈ పూజను మొదలుపెట్టి పూజలు చేసిన వారు ఉన్నారు. ఈ విధంగానైతే నేను మాఘ పౌర్ణానికి అయితే మొదలు పెట్టుకున్నాను. ఈ మాఘ పౌర్ణమి నుండి మనము పుష్పమాసంలో వచ్చే పౌర్ణమి వరకు ఈ పూజ అనేది చేయాలి. ఈ మాఘమాసంలో ఎవరైనా చేయలేని వారు నెక్స్ట్ పాల్గొన మాసం వస్తుంది కదా, పాల్గొన మాసంలో కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఈ మాఘ పౌర్ణమి పూజ అనేది నెక్స్ట్ ఇయర్ మాఘమాసంలో మళ్ళీ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ పూజ అనేది మొదలు పెడితే చాలా మంచిదండి. పౌర్ణానికి అమ్మవారి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మాఘమాసంలో కుదరని వారు నెక్స్ట్ వచ్చే పాల్గొన మాసంలో చేసుకోవచ్చు. మనము ఇలా మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఏమన్నా ఆటంకాలు వస్తే ఎలా అనుకుంటే, ఆడవారికి ఆటంకం కానీ ఏదైనా ప్రయాణం అంటే ఊరికి కానీ వెళ్ళడం అలాంటివి వచ్చినప్పుడు ఆ నెల స్కిప్ చేయండి. ఆ నెల స్కిప్ చేసేసి ఈ ఒక క్యాలెండర్ మీద ఎక్కడైనా రాసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అదే మాసంలో పౌర్ణమి వస్తుంది కదా, ఈ పూజ అనేది అప్పుడు ఈ పుష్పాలు ఇవన్నీ తీసుకొచ్చుకొని ఈ పూజ అనేది ఆ నెలలో అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చే పూజ అప్పుడు చేసుకోండి. ఇప్పుడు మాఘమాసంలో చేయలేదు కదా, నెక్స్ట్ ఇయర్ మాఘ పౌర్ణమి రోజు ఈ పూజ అనేది మళ్ళీ చేసుకోండి. పాల్గొన మాసం నుండి కంటిన్యూగా చేసేసుకోండి. పాల్గొన మాసంలో మీరు పూజ చేసుకున్నారు, చైత్ర మాసంలో మీకు వీలు కాలేదు, ఆ చైత్ర మాసం వదిలేసి నెక్స్ట్ మాసంలో చేసేసుకొని ఈ చైత్ర మాసం అనేది నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చైత్ర మాసంలో మళ్ళీ పూజ అనేది చేయండి. ఈ విధంగా కంటిన్యూగా చేయండి. ఇంకా మాఘ పౌర్ణానికి మొదలు పెట్టుకొని పుష్పమాసంలో పౌర్ణమి వరకు చేయండి. ఆటంకం వచ్చిన నెల స్కిప్ చేస్తే సరిపోతుంది. ఇంకా అన్ని పూజల్లాగానే ఈ పూజ. ఇంకా మనకి ఏ అమ్మవారి ఇష్టమైతే ఆ అమ్మవారి రూపాన్ని పెట్టుకొని పూజ అనేది చేసుకోండి. విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి, అదేంటి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది. కానీ ఒక్కొక్క పౌర్ణానికి ఒక్కొక్క రకమైన పువ్వులు అయితే తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. ఈ మాఘ మాసంలో చామంతి పూలు ఇంకా నేను ప్రతి నెల చెప్తానండి ముందే. ఇప్పుడు మాఘమాసంలో చామంతి పూలతో చేసుకున్నాక నెక్స్ట్ పాల్గొన మాసంలో ఎవరైనా పూజ చేసుకోవాలనుకునేవారు గులాబీ పూలు తీసుకొచ్చుకోండి. నైవేద్యం వచ్చి కదంబం, పండు వచ్చేసి దానిమ్మ పండు. ఈ విధంగా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ పౌర్ణానికి అయితే పాల్గొన పౌర్ణానికి గులాబీ పూలతో అర్చన అనేది చేసుకోవాలి. ఇవి తీసుకొచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు పూజ ఏ విధంగా చేయాలనే తెలుసుకుందాం. మనకు ఏ అమ్మవారి ఇష్టమైతే అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి ఫస్ట్ మనం ఏ పూజ చేసినా గణపతికి పూజ చేసుకుంటాం కాబట్టి గణపతికి షోడోపచార పూజ చేసుకుని ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఈ 12 పౌర్ణాలు నేను పూజ చేసుకున్న అవకాశం నాకు కల్పించు తండ్రి, ఎలాంటి ఆటంకాలు జరగకుండా చూడని గణపతి అనుగ్రహం పొందండి. ఆ తర్వాత అమ్మవారికి షోడోపచార పూజలు అమ్మవారికి ఆహ్వానం చేస్తూ అమ్మవారికి పూజ చేసుకొని షోడోపచార పూజ చేసుకొని అమ్మవారి అర్చన, మనం అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది కదా, 108 నామాలు, 108 నామాలు చదువుకుంటూ పుష్పార్చన చేయండి. ఇప్పుడు మాఘ పౌర్ణమి రోజు నేను చామంతి పూలు 108 చామంతి పూలు అన్నాను కదా, 108 చామంతి పూలు తీసుకొచ్చుకొని ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్క పువ్వుతో అమ్మకు అర్చన అనేది చేయండి. అలా 108 పుష్పాలు దొరికినప్పుడు ఎన్నో కొన్ని మనకు దొరికినన్ని పుష్పాలు తీసుకొచ్చుకొని ఆ పౌర్ణానికి సంబంధించిన పుష్పాలు కొన్నైనా సరే ఒక 50 కానీ 30 కానీ 20 కానీ కనీసం 11 పూలన్నా సేకరించుకొని అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి అర్చన అనేది చేసుకోండి.
అర్చన చేసుకున్న తర్వాత ఇంకా నైవేద్యంగా ఆ నెల ఇప్పుడు మాఘ మాసంలో క్షీరన్నం, బెల్లపన్నం నివేదన చేసి పండు, అరటిపండు నివేదన చేయాలి. చేసి అమ్మవారికి చేసుకున్న తర్వాత లలిత సహస్రనామం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోవాలి. కుంకుమ తీసి మీరు లలిత సహస్రం చదువుకుంటూ కుంకుమ వేయడం కష్టం అనిపించినప్పుడు చేతిలో కొంచెం కుంకుమ తీసుకొని లలిత సహస్రనామం పూర్తిగా చదువుకున్న తర్వాత ఆ కుంకుమ అమ్మవారి దగ్గర పాదాల వద్ద వేయండి. ఆ విధంగా చేసుకోండి. లలిత సహస్రనామం స్పష్టంగా చదువుకోవడం మాకు వచ్చు, మేము అర్చన చేస్తామనుకుంటే లలిత సహస్రనామం చదువుకుంటూ అమ్మకు కుంకుమార్చన చేయండి. ఈ విధంగా చేసుకోండి. చదవడం రాని వారు ఫోన్లో పెట్టుకొని వింటూ కూడా కుంకుమార్చన అనేది చేసుకోవచ్చు. అష్టోత్తరం కూడా చదవడం రాని వారు ఫోన్లో వినుకుంటూ అమ్మకు పుష్పాలతో అర్చన చేయండి. అష్టోత్తరం చదువుకుంటూ పుష్పాలతో అర్చన చేయండి. ఇంకా లలిత సహస్రనామం చదువుకుంటూ కుంకుమతో అర్చన చేయండి. దేవి ఖడ్గమాల చదువుకుంటూ కుంకుమార్చన అయినా పసుపుతో అర్చన అయినా చేసుకోండి. దేవి ఖడ్గమాల చదువుకుంటూ పసుపుతో అర్చన చేసుకోండి, చాలా మంచిది. కుంకుమతోటైనా చేసుకోవచ్చు. ఈ విధంగా అర్చన అనేది చేసుకోండి. దేవి ఖడ్గమాల చదవడం రాని వారు కుంకుమ కానీ పసుపు కానీ చేతిలో తీసుకొని దేవి ఖడ్గమాల పూర్తిగా చదువుకున్న తర్వాత అమ్మవారి దగ్గర వేయండి. అంటే చదువుకుంటూ కుంకుమార్చన చేయడము ఇబ్బందిగా అనిపిస్తే కొంచెం చేతిలో తీసుకొని పూర్తిగా చదవడం అయిపోయిన తర్వాత అమ్మవారి పాదాల వద్ద వేయండి. లేదంటే ఫోన్లో పెట్టుకొని వినుకుంటూ కూడా కుంకుమతో కానీ పసుపుతో కానీ దేవి ఖడ్గమాల వినుకుంటూ అమ్మకు అర్చన అనేది చేయండి. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత హారతి ఇవ్వండి. పంచహారతి ఇస్తే మంచిది, మంగళహారతి ఇవ్వండి. అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత ఎంతో కొంత మనకు దోచినంత అమ్మవారికి ముడుపు అనేది కట్టండి. అంటే ఆ నెలకు ఒక 100 రూపాయల, 50 రూపాయలు, 20 రూపాయలు, 11 రూపాయలు కనీసం ఎంతో కొంత ప్రతి నెల తీసి పెట్టండి. ఒక ముడుపు రూపంలో అమ్మవారి ముందు ఉంచండి. ఇలా మనం 12 పౌర్ణాలు తీయాల్సి వస్తుంది. మీకు శక్తి కొలది, మీకు ఎంతవరకు వీలైతే అన్ని డబ్బులు తీసి పక్కన పెట్టండి. ఈ విధంగా అమ్మవారికి ప్రతి నెల తీయండి. ప్రతి నెల తీసిన తర్వాత 12 పౌర్ణాలు అంటే ఉండగా పుష్పమాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఎన్ని రకాల పుష్పాలు దొరికితే అన్ని రకాలతో పూజ చేసుకొని మహానైవేద్యంగా ఎన్ని రకాల నైవేద్యాలు వండగలిగితే అన్ని రకాల నైవేద్యాలు వండి అన్ని రకాల పండ్లు నివేదన చేసి అర్చన చేసి మనం ప్రతి నెల కొన్ని డబ్బులు తీస్తున్నాం కదా, ఆ డబ్బులు మీరు దగ్గరలో ఏ అమ్మవారి టెంపుల్ మీకు ఇష్టమైన అమ్మవారు ఉంటుంది కదా, మీరు ఎప్పుడు వెళ్ళే టెంపుల్, ఆ టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలు ఇచ్చుకొని మీకు కుదిరితే ఒక 5 మంది ముత్తైదులకు పసుపు కుంకుమలు ఇచ్చుకొని ఆ గోశాలకు ఈ డబ్బులన్నీ తీసుకువెళ్ళి ఒక గోశాలకు ఇవ్వండి. ఇట్లా చేస్తే చాలా మంచిదండి. ఇలా చేసుకోండి. ఇంకా నేనైతే ఇక్కడ లలిత అమ్మవారి ఫోటో అనేది పెట్టుకున్నాను. పెట్టుకొని అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. ఇంకా లలిత అమ్మవారి నేను సపరేట్ పీఠం పెట్టుకొని చేసుకున్నానండి. లలిత అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకున్నాను. ముందు వినాయకునికి షోడోపచార పూజ చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. ఇంకా నా దగ్గర విగ్రహం చిన్నది కనకదుర్గమాత విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని పెట్టుకున్నాను. ఇంకా పౌర్ణమి రోజు మనం ఏ రూపం ఉన్నా సరే అండి అమ్మవారికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. నేను పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం చేసుకొని ఆ తర్వాత 108 చామంతి పూలు సేకరించుకున్నాను. 108 చామంతి పూలతో ఒక్కొక్క నామం చదువుకుంటూ అమ్మవారికి అయితే 108 పుష్పాలతో అర్చన అనేది చేశాను. ఇక్కడ 108 దొరకకపోతే మనకి ఎన్ని దొరికితే అన్ని పూలతో మనం పూజ చేసుకోవచ్చండి. 11 పూలు దొరికినాయి అనుకోండి, ఆ 11 పూలు చేతిలో పట్టుకొని అమ్మవారి అష్టోత్తరం పూర్తిగా చదివిన తర్వాత, చదవడం రాని వారు విన్న తర్వాత అమ్మవారి పాదాల వద్ద పెట్టండి. మీకు అష్టోత్తరం చదవడం చక్కగా వస్తుందంటే ఒక్కొక్క నామం చదువుకుంటూ అమ్మకు అర్చన అనేది చేసుకోండి. ఇక్కడ నేను 108 చామంతి పూలతో అమ్మవారికి అర్చన అనేది చేసుకున్నాను. ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. మనం పౌర్ణమి రోజు అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం ప్రతి పౌర్ణానికి లక్ష్మీదేవిని కానీ, సరస్వతి దేవిని కానీ, దుర్గా, మీకు ఏ రూపం ఇష్టమైతే ఆ రూపాన్ని పెట్టుకొని అమ్మవారికి పూజ అనేది చేసుకోండి. పూజ అనేది చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి లలిత సహస్రనామం మనము ఈ పౌర్ణమి రోజు కనీసం 9 సార్లు చదివితే మంచిదని చెప్తారు. చదవగలిగిన వారు చదవండి, చదవడం రాని వారు మీరు ఫోన్లో పెట్టుకొని విన్నా సరిపోతుందండి. వినుకుంటూ కుంకుమార్చన అనేది చేసుకోండి. మీకు చక్కగా చదవడం వస్తుంది అనుకునేవారు చక్కగా అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటూ లలిత సహస్రనామం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోండి. ఇంకా మీకు కుంకుమ వేసుకుంటూ లలిత సహస్రనామం చదవడం కష్టమవుతుంది అనుకునేవారు కొంచెం కుంకుమ చేతిలో తీసుకోండి. కుంకుమ చేతిలో తీసుకొని పూర్తిగా లలిత సహస్రనామం చదువుకుంటూ చదువుడు మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఆ కుంకుమను తీసి అమ్మవారి పాదాల వద్ద వేసేయండి. ఇలా చేయండి. పూర్తిగా అసలు మాకు చదవడమే రాదు అంటే ఫోన్లో మీరు లలిత సహస్రనామం పెట్టుకొని వింటూ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అంటూ కుంకుమ పూజ చేయండి. ఇలా చేసినా సరిపోతుందండి. మీరు అలా వింటూ వింటూ ఉంటే మీకే వస్తుంది. వింటూ చదవడం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకే వస్తుంది. కాబట్టి ఫోన్లో వినుకుంటూ శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమ పూజ చేయండి. ఈ విధంగా లలిత సహస్రనామం చదువుకోండి. ఆ తర్వాత దేవి ఖడ్గమాల చదువుకోవాలి. దేవి ఖడ్గమాల మీకు చదవడం వస్తే చదవండి, సేమ్ ఇలానే. చదవడం రాకపోతే ఫోన్లో పెట్టుకుని వినుకుంటూ అమ్మవారి దగ్గర పసుపుతో కానీ కుంకుమతో కానీ అర్చన చేయండి. లేదంటే మీకు చదవడం వస్తుంది అనుకుంటే కానీ ఇట్లా వేసుకుంటూ చదవడం ఇబ్బంది అనుకుంటే చేతిలో పసుపు కానీ కుంకుమ కానీ చేతిలో పట్టుకొని దేవి ఖడ్గమాల పూర్తిగా చదివిన తర్వాత అమ్మవారికి సమర్పించండి. అలా చేసుకోండి. మీకు ఎలా వీలైతే అలా ఈ పూజను అనేది చేసుకుంటే చాలా మంచిదండి.
ఎందుకు పడేస్తా?
ఇలా అమ్మవారికి పూజ చేసిన తర్వాత మంగళహారతి ఇవ్వండి. నైవేద్యంగానైతే నేను క్షీరాన్నం నైవేద్యం పెట్టాను, అరటి పండ్లు నివేదన చేశాను, ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చాను. ప్రతి నెల ఎంతో కొంత మనం సంపాదించిన దానిలో ఎంతో కొంత ఆ నెల 50 రూపాయల 100 రూపాయలు ఎంతో కొంత తీసి అమ్మవారికి ఒక ముడుపులాగా పెట్టండి. పెట్టి నెక్స్ట్ డే పీట కదిలించినప్పుడు అవి ఒక డబ్బాలో వేసి పెట్టి 12 పౌర్ణాలు అయిన తర్వాత ఒక గోశాలకు ఇవ్వండి. ఈ విధంగా మనము ఈ మాఘ పౌర్ణమి నుండి పుష్ప పౌర్ణమి వరకు ఈ పూజ అనేది చేసుకోవాలి. చాలా మంచిదండి. ఇంకా చాలామంది వెన్నెల పారాయణల అలా కూడా చేసుకుంటాం కదా, చేసుకోండి. నెక్స్ట్ పాల్గొన పౌర్ణమి నుండి కూడా ఎవరైనా మొదలు పెట్టాలనుకుంటే మొదలు పెట్టుకోండి, మంచిది. పాల్గొన పౌర్ణమిలో మొదలు పెట్టుకొని గులాబీ పూలతో అర్చన చేయండి, కదంబం నివేదన చేయండి, దానిమ్మ పండు నైవేద్యం పెట్టండి. నేను ప్రతి నెల ఏ పుష్పంతో పూజ చేయాలి, ఏ పండు నివేదన పెట్టాలి, ఏ నైవేద్యం పెట్టాలి అనేది ప్రతి నెల చెప్తాను. ఈ విధంగా పూజ అయితే చేసుకోండి, చాలా మంచిదండి. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.